ధర జానకి పాండ్యనాయకుని తండా. మరి ఇబ్బంది పెట్టేది హుషేర్. మరి పొలం పంచనీయట్లేదు, నీదేముందని చెప్తున్నాడు. 25 గుంటలు ఉంది, నాకు పంచట్లేదు. మరి నా అక్క కొడుకు కరోనా వస్తే ముస్తాద్ అట్ట కట్టుకొని, మాస్క్ కట్టుకొని బాగా చేయించాడు. ఇదిగో ఆఫీస్ నా.
వద్దు, వద్దులే.
ఇదిగో కాళ్ళది అయ్యా. మరి కిడ్నీలు 5 లక్షల దాకా అయినాయి. నువ్వు ఎవరు చేసి బాగా చేయించావు అంటున్నాడు. నోట్లో ఈగలు వాలుతున్నాయి, గుద్దలో ఈగలు వాలుతుంటే తీసిపోయాడు మా కొడుకు. నువ్వు ఎవరిని అడగాలంటున్నాడు. నా సొమ్ము నాకు, నా భర్త పేరు టీకం, వాళ్ళ నాన్న పేరు హరిచంద్రు. నాకు ఇదిగో ఎంత లేరుడనా చీర రైక బువ్వ అందరు పెడతారు నాకు.
ఇప్పుడు ఏం చేస్తుండు మరి ఆయన? హుసేన్ ఏం చేస్తుండు?
ఆ జాన్ రెడ్డి తండలో అత్తగారి ఇంటికాడ ఉండాడు అయ్యా. ఈడ లేడు. మరి యాడి సర్వ, మరి గ్యాసు, బట్టలు అన్నీ దోపిడీ. రెండు తాళాలు వేసారు తంట మధ్య ఇల్లు. దొంగలు వస్తారా?
మొత్తం తీసుకుపోయిండా?
అన్నీ తీసిపోయారు, దొంగలు దెంగారు అంటున్నాడు. భగవంతుడు వాడే ఉండాడు, ఇంక నీ బోటే ఆయన. పెళ్లి బట్టలు వస్తే నేర్పుతున్నారు, నేర్పుతున్నారు అని తిడుతున్నాడు. చివరికి నిన్న సర్పంచ్ వచ్చి అన్నీ చెప్పాడు.
మరి ఇప్పుడు పెద్ద సార్లకు ఏమని అడుగుతున్నావు?
ఆ?
పెద్ద సార్లకు ఏమని అడుగుతున్నావు?
ఏం అడుగుతున్నా, నాకు న్యాయం చెప్పాలా, పొలం అమ్మియాలా, ఈ అప్పు అప్పు గుంజుతున్నారు. నాకు తినటానికి తిండి లేదు, ఒంట్లో సుస్థి లేదు. ఖమ్మం పోతున్నా, స్వాతి దవాఖానలో కిడ్నీలు ప్రాబ్లం. ఈ ఒంటికి మందు లేదు, మాపు లేదు. వాడు చచ్చిన దాకా పెళ్ళి. మరి నా గట్టు పంటలో ఇంటి పక్కన, అది చేను పక్కన చేను ఉంది, హరిబాబు తీసుకుంటానంటున్నాడు.